Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. ఉమాసహస్ర వైశిష్ట్యము, ద్వితీయ శతకము, పంచమ స్తబకము, శ్లోకం అర్థము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. సిద్ధం సవాం సాధయితుం ప్రవృత్తో యోగం ప్రదగ్ధో మదనశ్చ కల్పే వశీతి కీర్తిం గిరిజస్య భర్తుం తుభ్యం త్వపర్ణేతి సచ్చకర్తుం. తాత్పర్యము: అమ్మ, ప్రసిద్ధుడైన ఆ మన్మధుడు మీకిద్దరకు నిత్య సిద్ధమైన దాంపత్య సంబంధమును ప్రసాదించుటకు పూనుకొని భస్మీభూతుడై శివునకు జితేంద్రియుడను కీర్తిని, నీకు అపర్ణయను కీర్తిని కలిగించుటకు సమర్థుడయ్యను. శ్లోకం 19. ఘోరం తపశ్చేద్రచితం త్వయాపి ప్రాగ్భూపభర్త సమనుగ్రహాయ విహాయ యత్నం కః ఇహాఖిలాంబాం సంబద్ధమప్యర్థం ముపైతు జనంతు. తాత్పర్యము: అఖిల జగజ్జనని, పూర్వము నీవు సతీరూపమున ఉన్నప్పటికీ నీ భర్త నిన్ను మరలా స్వీకరించి అనుగ్రహించుటకై నీవు కూడా తపస్సు చేయవలసినచో ఈ ప్రపంచమునందు ఏ జీవుడు ప్రయత్నము లేకుండా యుక్తమైదైనను తన ఇష్టార్థమును పొందగలడు. అల్పజీవుడు తన ఇష్టార్థ సాధనమునకై తప్పక ప్రయత్నము చేయవలెనని భావము. శ్లోకం 20, 21. జ్వలత్కపర్ధో దహనాంకబాలః కపాలమాలీ కరికృత్తివాసాః భుజంగభూషో భసితాంగరాగః పుష్పేషు వైరీ పరుషాట్టహాసః శ్మశానవాసీ పురుషస్త్రిశూలీ జహారతే చేధనుఘ్నచేతః దృష్టానమర్దోయామవాపునైవ ప్రీతర్బహి కారణమాశ్రితేతి. తాత్పర్యము: అనవ్యధ గాత్రి అమ్మ, జటాజూటధరుడగు అగ్నినేత్రుడు, కపాలమాలాధరి, గజచర్మాంబరుడు, పాములను అలంకారములుగా ధరించినవాడు, బూడిద పూసుకున్నవాడు, పుష్పబాణుని శత్రువు, కఠినమైన అట్టహాసము గలవాడు, శ్మశాన నిలయుడు, త్రిశూలాధారి అయిన పురుషుడు నీ మనస్సును ఆకర్షించినచో ప్రేమ బాహ్య కారణముల వలన ఆశ్రయించిన ప్రవర్తిల్లును అను విషయమునకు నిదర్శనము దొరికినదనియే భావము.
శ్లోకం 22. రూపం పురారే రథవా తదేతత్ సేయం చ చేష్టా సమయాంతరేషు కాస్తం వపుః కాస్తతరాశ్చ లీలా స్త్వయా సమం ఖేలితుమేష దత్తే. తాత్పర్యము: లేక పక్షాంతరమున పరమేశ్వరుడు నీతో విహరించని సమయములలో పైన చెప్పబడిన జటాజూటధారి ప్రభుతి రూపమును ధరించి శ్మశాన నివాసాది క్రియలను గావించును. కానీ నీతో క్రీడించినప్పుడు మాత్రము రమణీయమైన దేహమును ధరించి రమణీయతరములైన లీలను గావించును. పరమేశ్వరుడు ఇచ్ఛానుసారముగా తగిన రూపమును ధరింప సమర్థుడు గదా. శ్లోకం 23. ప్రహృష్టయక్ష సమవేత సిద్ధో నృత్యద్గణేంద్రో వికసన్మునీంద్రః భూయోపి యోగో యువయోర్హిమోద్రౌ బభార మాతర్మహ మద్వితీయం. తాత్పర్యము: అమ్మ పార్వతీ పరమేశ్వరులకు మీ ఇద్దరి పునఃసమాగ సమయమున యక్షులు సంతోషించరి, సిద్ధపురుషులు గుమిగూడిరి, ప్రమద గణాధిపతులు నృత్యము చేసిరి, మునిశ్రేష్ఠులు ఉల్లాసవంతులైరి. ఈ విధముగా అప్పుడు హిమాచలమునందు సాటిలేని ఉత్సవము జరిగినది. శ్లోకం 24. మహేశ్వరస్త్వాం పరిణీయ లేభేయా వాత్మజౌ ద్వావనగాగ్నిముఖ్యై ఏకస్తయోర్భామ్యతి విశ్వం మొత్తం భూభృత్తటీరాశ్రయతే బతాన్యః. తాత్పర్యము: అనవ్యధగాత్రి అమ్మ, పరమేశ్వరుడు నిన్ను పెండ్లాడి ఇద్దరు ముఖ్యులైన పుత్రులను పొందినాడు. కానీ వారిలో ఒకడు భోజనార్థి తిరుగుచున్నాడు, రెండో వాడు పర్వత ప్రాంతములందు సంచరించుచున్నాడు. ఎంత ఆశ్చర్యము! శ్లోకం 25. సత్కర్తయంతో జగతాం జనాన్యః కళ్యాణ వార్తాః కమనీయ కీర్తేః ఇమాం ప్రమోదాయ సతాం భవంతు సందర్భశుద్ధ ఉపజాతయో నః.
తాత్పర్యము: చక్కని కీర్తిగల జగజ్జననియగు ఉమాదేవి వివాహ మంగళ వార్తలను చక్కగా గానము చేయుచు నిర్దిష్టమైన పదవాక్య రచన గల ఈ మా ఉపజాతి వృత్త రచిత శ్లోకములు సజ్జనులకు సంతోషమును కలిగించుగాక. శ్లోకం 14 నుండి 25 వరకు.
ఇది
ఇది పంచమస్తవకము సమాప్తం.